ఎన్ని
ఆ! నిజంగా చాలా thanks గురుగారు. Thanks. తిరిగి మీరు అసలు మీకు అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు మీరు కాల్ చేస్తారని. అంటే మీ బిజీ షెడ్యూల్స్‌లో మీరు ఉంటారు కదండీ అందుకని.
ఇప్పటిదాకా ఆరున్నరకో ఎప్పుడో బయటికి వెళ్ళి అలా తిరిగి తిరిగి లెక్చర్ ఇచ్చి వచ్చి సర్దుకుని ఇక ఇప్పుడు మళ్ళీ కారు ఎక్కాం.
ఆ! ఆ! గురుగారు చెప్పండి. మీ ఆ!
మళ్ళీ రెండు గంటలు జర్నీ చేయాలి.
అవునా గురుగారు?
మళ్ళీ చేసి అర్ధరాత్రి మళ్ళీ పడుకో.
అసలా మీ ఓపికకి దానికి నిజంగా నమస్కారం గురుగారు. ఆ! యాక్చువల్ మీరు పెట్టిన శ్రీశైలం వీడియోస్ దగ్గర నుంచి ప్రతి ఇంటర్వ్యూ నేను చూసానండి.
నాయన నాన్న నాన్న నాన్న
thanks గురు. నిజంగా అసలు మీరు మాట్లాడుతారని ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేను.
ఎక్సైటింగ్ కాదు,
కృష్ణ ఏలూరు.
ఆ!
ఎక్సైటింగ్ ఫ్రమ్ ఏలూరు.
కానీ మీరు ఆ!
చెప్పు.
యెస్ గురుగారు.
ఏం చేస్తారా?
కాదు కాదురా, నువ్వేదో చెప్పబోయ్ చెప్పు.
ఆ! ఆ! లేదండి. అంటే మీరు ఇలాగా ఈ గొర్రె ఈ గొర్రె మతాల మీద మీరు చేస్తున్న ప్రతీది మాట కూడా చ చాలా వెరీ పవర్‌ఫుల్ అండి.
కా కా
నాకు చాలా ఆనందం వేసిందసలు. అంటే నేను ఏదైతే అనుకుంటున్నానో మనసులో భావాలని మీరు బయట చేసి చూపిస్తున్నారు.
అదేనా నాన్న నాన్న చెయ్యాలి నాన్న. ఈ దేశం చాలా గొప్పది, ఈ ధర్మం చాలా గొప్పది.
అవును గురుగారు.
శివాజీ కళ్ళగన్న భారతదేశం నిర్మించాలి.
అవును గురుగారు.
అదే శంభాజీ బలిదానానికి అర్థం కల్పించాలి. మన భారతీయ ఋషులు ఇచ్చినటువంటి గొప్ప శాస్త్రాన్ని శాస్త్రాలని ఎన్నో శాస్త్రాలని మనం చదవాలి, ఇతరులతో చదివించాలి, వాళ్ళకున్న అజ్ఞానాన్ని వదిలించాలి.
అవును. అవును గురుగారు.
మూఢ మూర్ఖ
నేను ఆల్రెడీ ఒక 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 ఇద్దరిని కూడా నేను బయటికి తీసుకొచ్చాను గురుగారు.
వా గిద బిగాన్ చూసావా నీకు అర్ధరాత్రి ఫ్యాన్స్. మా మా మాట చూడు, మా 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 చూసి వినపడుతున్నా నీకు?
కృష్ణ ఏలూరు జిందాబాద్. కృష్ణ ఏలూరు జిందాబాద్.
Thanks గురుగారు.
ఇగో ఏలూరు ఏలూరు కాదు, ఇప్పుడు నీకు కృష్ణా జిందాబాద్ అన్నారు, ఆయన పేరు కూడా కృష్ణే.
ఏ- ఏలూరేనా? ఏలూరు
ఇంకో విషయం చెప్పనా, ఇప్పుడు మా మా డ్రైవర్ అయితే చేతులు వదిలేసి చప్పట్లు కొట్టేశాడు, స్టీరింగ్ వదిలేసి.
<laughs> లేదు గురుగారు. మా ఫ్రెండ్‌కి మీ గురించి అన్ని చెప్తూ ఇలా కాదురా ఇది, ఇది, ఇది అని చెప్తే వాడు ఆలోచించి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీ గారికి చెప్పడం మొదలుపెట్టారు గురుగారు.
వెరీ గుడ్ వెరీ గుడ్
ఆ!
నాన్న,
అలా జరిగిన తర్వాత అప్పుడు వాళ్ళు నిర్ణయించుకొని నాకు తెలీదు వాళ్ళొచ్చేసారని. తర్వాత ఒకసారి కలిసినప్పుడు నాతో చెప్పారు.
వెరీ గుడ్ నాన్న. అలా మనకు ఇదే పెద్ద లక్ష్యం నాన్న. నాకు రెండే పెద్ద పెద్ద కోరికలు ఏమిటంటే, అందరూ స్వధర్మాన్ని అనుసరించాలి, ఈ పరధర్మాన్ని విడిచిపెట్టి విసర్జించాలి.
అవును గురుగారు.
మన మన ఇసుకతో, మన ఇటుకలతో, మన సిమెంట్తో కట్టినటువంటి ఇతర మత కట్టడాలుగా పిలువబడుతున్నవన్నీ కూడా చక్కగా దేవాలయాలుగా మారాలి.
విసర్జనతో సమానమైన పరమతాలను విసర్జించాలి.
మార
<laughs> అర్థమైందా?
అది అర్థమైంది వాడికి, అర్థమైంది ఎవరికంటే ఏలూరు
కానీ గురుగారు అసలు మీ వీడియోస్ మాత్రం నాకు చాలా అసలు ఇన్ఫ్లుయెన్స్ వచ్చాయండి.
పాపం.
ఆ, మీ వీడియోస్ చూడడం అసలు నాకు అది ఒక అలవాటుగా మారిపోయిందండి.
ఏనా?
ప్రతిరోజు మీరు ఏ వీడియో పెట్టినా నేను ఫస్ట్ ఫస్ట్ వ్యూయింగ్ నాదే.
వెరీ గుడ్ నాయన.
అసలు నిజంగా చాలా అదృష్టం గురుగారు మీరు ఇలా ఫోన్ చేయడం తిరిగి.
నాయనా నాయనా మనం ఈ దేశాన్ని ఇప్పుడు కాపాడుకోలేకపోతే ఒక్కసారి మనం పాతాళానికి పడిపోతాము, ఎవరు రక్షించలేరు. అర్థమైందా?
ఆ, అవును గురుగారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ పైశాచిక పాషండ దుర్మార్గ క్రూర మ్లేచ్ఛ ఇసక ఎడారి వ్యభిచార మతాల నుంచి ఈ దేశాన్ని కాపాడుకోవాలంటే హిందువులు చాలా దృఢంగా గట్టిగా ఉండాలి.
అవునండి. అవును గురుగారు.
డబ్బులు సంపాదించండి, జ్ఞానాన్ని సంపాదించండి, బలాన్ని సంపాదించండి, దళాన్ని సంపాదించండి.
గురు
ఈ దేశం చాలా గొప్పది. ఇప్పుడు నేను తెలంగాణలో ఖానాపూర్ అనేటువంటి నిర్మల్ జిల్లా నుంచి కరీంనగర్ వెళ్తున్నాను. రోడ్లు చాలా బాగున్నాయి, ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ కొండలు, చుట్టూ పొలాలు.
ఓకే గురుగారు. అవును.
ఈ దేశం మన తల్లి, మన కొద్ది ఎడారి మతాల లొల్లి, మన దెబ్బకాలు సావాలు కుల్లి కుల్లి.
అవును గురు.
రేపొద్దున్న నువ్వు వాడకు ఉల్లి వెల్లుల్లి
ఫైనల్గా అదేగా
అదన్నమాట. నాన్న రేపు రేపు శ్రీరామనవమి,
అమ్మాయిలు
ఆ, అవును గురుగారు.
చక్కగా గుడికి వెళ్ళు,
ఆ, అవునండి.
రా రామనామాన్ని జపం చెయ్యి.
సరేనండి గురుగారు. అలాగే గురుగారు.
అక్కడ వెంకటాద్రి బుక్ డిపో అని ఉంటుంది ఏలూరులో,
ఆ, అవునండి.
వాళ్ళు చాలా ఫేమస్ క్యాలెండర్లకి.
వెంకటేశ్వర
ఆ, ఆ, సరే గురుగారు.
ఏ వాళ్ళ దగ్గర దొరికితే రామకోటి ఒకటి కొను.
ఆ, సరే గురుగారు.
రేపు మొదలుపెట్టి ఒక పేజీ రాయి.
శ్రీరామ్ శ్రీరామనవమి కదా.
సరే గురుగారు.
శ్రీరా
ఆల్రెడీ మా మా ఇంట్లో మా అమ్మగారు ఆ, ప్రతి సంవత్సరం కూడా ఒక లక్ష శ్రీరామ ఆ, నామాన్ని రాసి భద్రాచలంలో ఇస్తుంటారు.
ఎవరు కాదు, ఎవరు ఇచ్చేది ఆవిడే?
ఇక్కడ తిరుపతిలో చిన్న తిరుపతిలో మా ఆ, మా అమ్మగారు ఇస్తారు.
అమ్మనా అమ్మమ్మ? అది అరే జింకలా కుక్కలా?
ఆ, అమ్మ అమ్మగారు ఇస్తారు.
కుక్కలేనా? అరే మొన్న ఎక్కడో జింకలు కనపడ్డాయి కదా, ఇక్కడికి వచ్చినేమో అనుకున్నాను. మన హెచ్సి జింకలు ఇక్కడ దాకా వచ్చినాయేమో, తెలంగాణ కదా.
కృష్ణ ఏం చేస్తాడు అడగండి.
నాన్న ఇప్పుడు ఏం చదువుతున్నావురా నువ్వు?
ఆ, నేను ఇంజనీరింగ్ గురుగారు.
చదువుతున్నావా? ఇప్పుడు అలాంటి ఆవిడ కొడుకు కాబట్టి నీకు ఇలాంటి మంచి లక్షణాలు వచ్చినాయి.
ఆ,
ఇంజనీరింగ్ చదువుతున్నాడు.
ఇంజనీరింగ్ అయ్యాక ఏంటి నెక్స్ట్?
Thanks. ఆ, ఆమ్, జాబ్కి మేము ట్రై చేస్తాం అండి. హైదరాబాద్ వచ్చి యాక్చువల్లీ ఇంకొక వన్ ఇయర్లో ఇంజనీరింగ్ అయిపోతుంది.
Very good.
ఆ.
మీరు సోషల్ ఇంజనీరింగే చేసేది.
ఆహా, నీకో జో నీకో జోక్ చెప్పాక మళ్ళీ లాయర్ గారి పాయింట్లోకి వస్తా. వాడెవడో పొద్దు పొద్దున్నే ఫోన్ చేశాడు. మామూలుగా టైంలో మాట్లాడు నేను, అప్పటికి మౌనం అయిపోయిందని ఎత్తాను.
ఆ, అవును గురుగారు.
ఎవరు బాబు అన్న అంటే మా మాది పెద్దాపురం పిఠాపురం అని చెప్పాక అని అన్నాడు. ఏం చేస్తుంటావు అన్న అంటే నేను బైక్ మెకానిక్ని అన్నాడు.
ఆ,
నేను కూడా మెకానిక్నే అన్నా. ఎలాగా అన్నాడు. నువ్వు బైక్ మెకానిక్, నేను బైబిల్ మెకానిక్ అన్నా.
కదా. మా లాయర్ గారు ఏమంటున్నారంటే, సో ఇప్పుడు ఆ పిల్లోడు అక్కడ ఇంజనీరా, మీరు కూడా ఇంజనీరింగే అన్నారు.
Social engineering.
ఆ!
నువ్వు నువ్వు ఇంజనీరు, నేను సోషల్ ఇంజనీర్ని,
మీరు సోషల్ ఇంజినీర్ కరెక్ట్ గురుగారు.
అంతే కదా?
అంతే.
అవునా? ఆవిడ ఇప్పుడు
అదే మే- మేము కంప్యూటర్ని మిషన్లు బాగు చేస్తే మీరు మనుషుల్ని రిపేర్ చేస్తున్నారు.
ఆర్ఎండి గ్యారేజ్, ఇక్కడ ఏ గొర్రెనైనా బాగు చేయబడును. అది నాయన నాయన మీరు ఎదగండి.
ఆ, ఆ, ఆ.
మీకు మూడు ముక్కల్లో చెప్తున్నాను. పెద్దల దగ్గర ఒదగండి, పెద్దల దగ్గర ఒదగండి, జీవితంలో ఎదగండి, పెళ్ళయ్యాక కనీసం ముగ్గురిని పొదగండి.
ఓకే గురుగారు.
ఎదగడం, ఒదగడం, పొదగడం, ఈ మూడు పనులు చేయండి, అంతే చాలు.
సరే గురు. కానీ గురుగారు మన ఆ, క- ఆ, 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 లేదు గురుగారు, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం చాలా విపరీతంగా ఉందండి.
వినడం, కా తినడం, కనడం, ఈ మూడు పనులు చేయండి చాలు. చెప్పు, మీ నాన్నగారు అన్నావు, చెప్పు ఏంటి
మీరు చెప్పేది ఈ మత ప్రచారం కానీ ఇంకేమైనా కానీ చాలా అసలు ఎంత దారుణం అంటే ఒక్కొక్క ఏరియాలో ఇంచుమించు ఒక సిక్స్ ఒక త్రీ ఫోర్ ఫైవ్ చర్చెస్ ఉంటున్నాయండి.
ఇప్పుడు?
అది ముఖ్యంగా వెస్ట్ వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్ లో అంటే ఏంటి మొ- మొన్న మొన్న డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అండి రీసెంట్ గా టూ థౌజండ్ ట్వంటీ పక్కల బయట వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏలూరులో ఒక ఒక త్రీ ఫోర్ ఫైవ్ చర్చెస్ చాలా పెద్ద అండి.
నన్ను అలా అలా ఎందుకు ఉన్నాయి చెప్పనా ఇప్పుడు?
అక్కడ మినిమం ఒక డెబ్బై టు ఎనభై వేల మంది వస్తారండి. ఆ, అంత దారుణంగా ఉందండి గురుగారు.
అంటే అది ఎవరి దోషం అంటావు? అందులో బాధ్యత నీకు లేదా? ఆ దోషంలో భాగం నీకు లేదా?
ఉందండి ఉందండి. ఏంటంటే ఇప్పుడు ఒ- ఒ- గుంపుతో పోరాడండి, ఒక్కడికే పోరాడండి, డిఫరెన్స్ ఉంటుంది కదా గురుగారు. అందుకని.
అందుకే నేనేం చెప్తున్నానంటే, నువ్వు ఎదుగు చాలు, అన్నీ వచ్చేస్తాయి. ఉదాహరణకి నువ్వు you should be you should become a game changer. నీకు అర్థమైందా?
Thank you గురుగారు. ఆ,
You should become, ఇప్పుడు టెన్ ఇయర్స్ టాస్క్ పెట్టుకో, అర్థమైందా? ఈ దేశాన్ని ఈ దేశాన్ని ఇస్లాంలోకి మార్చడానికి వాళ్ళు వందేళ్ళు టైం పెట్టుకున్నారు.
ఆ, ఎస్. ఓకే గురుగారు.
వాళ్ళ టాస్క్ అది. నలభై ఏడులో పాకిస్తాన్ పుట్టించారు, ఆ పాకిస్తాన్లోంచి బంగ్లాదేశ్ని పుట్టించారు, ఆ తర్వాత గల్లీ గల్లీకి పిల్లల్ని పుట్టించారు, దేశవ్యాప్తంగా పాత బస్తీలు పుట్టించారు.
ఆ, అవును గురుగారు. అవును గారు, ఒక్క విద్యార్థి మహారాష్ట్ర ఆ, అవును గురుగారు.
నో నో నేను అనేది they are working night and day and night, morning and evening and front and back, up and down, they are working. వాళ్ళ బాడీలో ఉన్న అన్ని పార్ట్లు వాడుతున్నారు, మనం ఏ పార్ట్ వాడట్లేదు.
ఎస్ గురు. అవును గురుగారు.
నీకు అర్థమైందా? వాళ్ళ శరీరంలో ఒక భాగం కోసుకుని కూడా వాడుతున్నారు.
అవును గురుగారు.
మనకు మొత్తం ఉన్నా మూసుకుని ఉంటే ఇంకా ఏం ఉపకారం?
అంటే అండి పోనీలే వదిలేలే అని ఈ- ఈ మాటలు ఎక్కువ ఉంటున్నాను గురుగారు మన హిందువుల్లో.
అలా ఎందుకు ఉంటుందో తెలుసా?
ఆ,
భయం.
ఆ, ఆ, అవును గురుగారు.
మనది కాదని కూడా మన హిందూ ధర్మం మనది కాదులే,
ఒక ఒకటి ఏమిటంటే భయం. రెండోది ఏమిటంటే ఇప్పుడు నీ చేతిలో సెల్ ఫోన్ ఎవరినా లాక్కున్నాడు అనుకో, రియాక్ట్ అవుతావు కదా.
ఇది కాదులే మన ధర్మం.
అవును గురుగారు.
ఎవరిదో పోతే నువ్వు పెద్ద రియాక్ట్ అవ్వవు. అలాగా ఈ ధర్మం నాది అనుకున్నప్పుడు వచ్చే రియాక్షన్ వేరు.
అవును గురుగారు.
కాబట్టి ఈ ఈ భావన పెంచాలి. ఈ భావన పెంచాలంటే నువ్వు పంచాలి, దానికోసం నడువు వంచాలి. వాళ్ళు నడువు వంచి పనిచేస్తున్నారు, they are working.
తప్పకుండా గురుగారు.
ఈ దేశాన్ని ఇస్లామీకరణ చేయడానికి, ఈ దేశాన్ని క్రైస్తవీకరణ చేయడానికి they are working, they are struggling.
అవును గురుగారు.
కాబట్టి నీలాంటి యువకులు పెరగాలి.
అవును గురుగారు.
పదేళ్ళు టాస్క్ పెట్టుకో, రెండు వేల ముప్పై ఐదు కల్లా నువ్వు చాలా టాప్ పొజిషన్లో ఉండాలి.
ఖచ్చితంగా గురుగారు.
నీ కింద పదివేల మంది పనిచేయాలి. నువ్వేం చెప్తే పదివేల మంది చేయాలి. పదేళ్ళు టైం పెట్టుకో, పదివేల మంది లక్ష్యం పెట్టుకో.
Thank you గురుగారు.
నువ్వు అలా తయారైతే ఈ దేశం యొక్క రూపు రేఖలు మార్చగలుగుతావు. నీ మాట వినేవాళ్ళు పదివేల మంది ఉండాలి. అంటే నీ లోపల ఎన్ని గుణాలు ఉండాలి.
అవును గురుగారు.
నువ్వు ఫిజికల్గా బాగుండాలి, మెంటల్గా బాగుండాలి, స్పిరిచువల్గా బాగుండాలి. ఎంత ఎంత నీ ఏజు?
ఏజ్ ట్వంటీ ట్వంటీ వన్ గురుగారు.
సో ఇంత చిన్న పిల్లోడు గట్టిగా ముప్పై ఏళ్ళు లేవు, ఈ అబ్బాయికి ఇంత జ్ఞానం ఎక్కడిది, ఆ ముఖంలో వర్చస్సు ఎక్కడిది, ఆ తేజస్సు ఎక్కడిది అని జనం చర్చించుకునేలా నువ్వు తయారవ్వాలి. నువ్వు రెండు మాటలు చెబితే వాళ్ళ మైండ్ బ్లోయింగ్ అయిపోవాలి.
అలాగే గురుగారు.
అలా తయారవ్వాలంటే నువ్వు బాగా చదవాలి, నువ్వు బాగా వినాలి. బాత్రూంలో కూడా వింటూనే ఉండు. నే నేను ఎవ్రీడే చేసేది అదే. నేను పళ్ళు తోముకున్నా, ఒళ్ళు తోముకున్నా, బట్టలు ఉతుక్కున్నా వింటూనే చేస్తా. అర్థమైందా? నువ్వు చక్కగా శ్రీభాష్యం అప్పలాచార్యులు గారు, సాతూరు గోపాలకృష్ణమాచార్యులు వారు, చాగంటి గారు, గరికపాటి వారు, ఇలా గొప్ప వాళ్ళ మాటలన్నీ వింటూ ఉండు.
తప్పకుండా గురుగారు. ఆ, తప్పకుండా గురుగారు. మా ఇంట్లో మాకు ఎక్కువగా మా నాన్నగారు శివభక్తుడు అండి, చాలా ఎక్కువగా.
వినడంతో పాటు చదవడం ఒకటి నేర్చుకో,
ఆయ- ఆయన తప్పకుండా గురుగారు.
జపం చేయడం నేర్చుకో. అలాగే గుడికి వెళ్ళడం, గుడిలో ప్రదక్షిణ చేయడం, మౌనంగా ఉండడం, నీ గుణాలే నీ ధనం.
తప్పకుండా గురుగారు. అవును గురుగారు.
అప్పుడు మూగుతారు జనం, అప్పుడు వస్తుంది ప్రయోజనం.
తప్పకుండా గురుగారు.
నేనా ప్లీజ్ నాన్న, చాలా అలసిపోయాను. హరే కృష్ణ నాన్న, స్వస్తి,
ఆ, అలాగే గురుగారు, అలాగే గురు- అసలు మీరు నాకు ఫోన్ చేయడమే నాకు నిజంగా మహాభాగ్యం.
సంతోషం నాయనా.
Thank you గురుగారు.
నాయనా హరే కృష్ణ, హరే కృష్ణ నాన్న.
Thank you గురుగారు. హరే కృష్ణ, హరే కృష్ణ గురుగారు.
హరే కృష్ణ.
వీడు చేసుకుంటే.